హాయ్ అండి, welcome to my channel Lavanya material vlogs అండి. అలాగే ఇవాళ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నానండి నేను. ఇదిగోండి, అన్నీ కూడా ఈ కప్పు కొలత అండి, కరెక్ట్గా అన్నీ కూడా ఈ కప్పు కొలత డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నానండి. చూద్దాం రండి.
ఇదిగోండి, ముందుగా మనం పంకిన్ సీడ్స్ ఒక బౌల్ తీసుకున్నామండి. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక బౌల్ తీసుకోవాలి. అన్నీ కూడా ఈ బౌల్ లెక్కండి. ఈ గిన్నె మీరు కప్పు కొలత లేకపోతే గ్లాసు ఏదైనా ఒక కొలత పెట్టుకుంటే అండి మీకు అన్నీ కరెక్ట్గా క్వాంటిటీ బాగుంటుంది. ఇదిగోండి, పిస్తా కూడా సేమ్ బౌల్ అండి. ఒక కప్పు కొలత పెట్టుకుంటే అన్నీ ఒకేలాగా మనకి క్వాంటిటీ కరెక్ట్గా ఉంటాయండి. ఇదిగోండి, అంజీరు కూడా ఒక కప్పు, అలాగే ఖర్జూరం కూడా మనకి డబుల్ తీసుకోవాలండి, రెండు కప్పులు తీసుకోవాలి. ఖర్జూరం లోపల గింజ తీసేసి రెడీగా పెట్టుకోవాలండి. అలాగే వాటర్ మల్ వాటర్ మిలన్ సీడ్స్ కూడా ఒక బౌల్ అండి. అలాగే ముప్పావు కప్పు జీడిపప్పు అండి. అలాగే ఒక అలాగే హాఫ్ కప్పు నువ్వులు. మీరు దీంట్లో ఇంకా జీడిపప్పు వేసుకున్నాం కదండి, బాదం బాదం వాల్నట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. నేనైతే మొత్తం తొమ్మిది నైన్ ఐటమ్స్ వేసానండి దీంట్లో. మీరు దాంట్లో వాల్నట్స్ వేసుకోవచ్చు సేమ్ క్వాంటిటీలో. అలాగే పిస్తా కూడా వేసాం కదండి, బాదం వాల్నట్ కూడా రెండు కూడా వేసుకోవచ్చు. నేను ఆ రెండు మిస్ చేశాను. ఇదిగోండి, గసగసాలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. మొత్తం ఇలాగన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ వాల్నట్స్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా. మళ్ళీ ఇవి కూడా ఇంకా చిన్నగా కట్ చేశానండి. మళ్ళీ ఇదిగోండి, అలా కట్ చేసుకుని ఇదిగో పిస్తా మళ్ళీ ఇలాగా ఈ చాపర్ ఉందండి నాకు. నేను ఎక్కువ ఇలాంటి లడ్డూ సరిగా చేస్తాను, అందుకు చిన్న చిన్నగా కట్ చేయలేం కదండి డ్రై ఫ్రూట్స్, అందుకే ఈ మిషన్ తీసుకున్నానండి. ఇది మీషోలోనో దేంట్లోనో తీసుకున్నానండి, గుర్తులేదు, చాలా రోజులైంది. ఇదిగోండి, చాలా స్మూత్గా వస్తుందండి. ఇదిగోండి, చాలా అసలు పిస్తా వేసామన్నది తెలియకుండా ఉండ బాగా అవుతుందండి. ఇలాగా ఇది ఒకటే ఇలా చేశానండి. జీడిపప్పు కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశానండి. లడ్డు బాగా అవుతుందండి ఇలాగా అన్నీ ఒకే ప్రాసెస్లో కాకుండా. అలాగే అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ రెండు కూడా వేసేసి దోరగా వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టాలండి గ్యాస్. ఇవి గలగలలాడుతాయండి, సౌండ్ వస్తాయి, మెత్తదనం ఉండదండి. వేయించుకుంటాం మనకు తెలిసిపోతుందండి. కానీ సిమ్లో పెట్టి మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. అలాగే వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసేసి జాగ్రత్తగా ఇవి కూడా దోరగా వేయించుకోవాలండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి టేస్ట్. దీంట్లో ఇవి వేసినవి అన్నీ కూడా డైలీ మనం ఫుడ్లో కూడా వాడుకోవచ్చండి మనకి. ఇదిగోండి వాటర్ మిలన్ సీడ్స్ కూడా మనకి ఇంచక మనం పొడి చేసేసుకుని వేయించుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకుంటే కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి జీడిపప్పు చిన్న చిన్నగా చాప్ చేసుకున్నానండి. ఇవి కూడా ఒక వేగు వేయించి మాడకుండా తీసేసుకోవాలండి. అలాగే పిస్తా మనం చాపర్లో వేసాం కదండి, ఇదిగోండి ఇలాగా చాలా స్మూత్గా వచ్చేసిందండి. ఇది కూడా ఒక వేడి కొంచెం అంటే తురుము కాబట్టి తొందరగా వేగిపోద్దండి, అందుకని మనం ఎక్కువగా వేయించక్కర్లేదు. ఇలా వేసి వేడి తగలనిచ్చాక తీసేస్తే సరిపోద్దండి. చాలా టేస్టీగా ఉందండి. అలాగే ముప్పావు కప్పు జీడిపప్పు వేసాం కదండి, హాఫ్ కప్పు నువ్వులండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. కమ్మదనం ఉంటాయండి ఇవి నువ్వులు వేయడం వల్ల, ఐరన్ అరుగు ఉంటుంది కాబట్టి. ఇదిగోండి అంజూరు కూడా మనకి వేడి తగలనివ్వాలి అంతేనండి, బాగా వేయించుకోవాలని అవసరం లేదు. ఇవి అంజూరు కొంచెం వేడి తగిలితే సరిపోద్దండి, అంతే తీసేయచ్చు. తీసేసి ప్లేట్లోకి ఇవన్నీ రెడీగా పెట్టుకొని, అలాగే ఖర్జూరం కూడా వేడికి తగలనివ్వాలి అంతేనండి. ఇది కూడా బాగా వేయించే అవసరం లేదు, వేడి తగిలితే సరిపోద్ది. వేసి ఒక రెండు నిమిషాల నుంచి వేడి తగిలిన తర్వాత తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక బౌల్లో ఖర్జూరం తీసుకున్నాక ఒక స్పూను గసగసాలండి. ఇవి ఇవి వేడి వేడి ఉంటుంది కాబట్టి బాగానే గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే వేగిపోతాయండి. గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా ఇదిగోండి ఖర్జూరం మిక్సీ జార్లోకి వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. అంటే కచ్చబచ్చగా అండి, అంటే మిక్సీ నలగదు కదండి, కింద అయితే మెత్తగా అయిపోద్ది, పైన ఉన్న ఖర్జూరం ఏమో నలగకుండా ఉంటుంది కదా, అందుకే వేడి తగిలిచ్చామండి. తగిలేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కింద పేస్ట్ అయినా పైన కచ్చబచ్చగా ఉన్న మనం కలిపేటప్పుడు అది కూడా స్మూతీగా అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా కూడా మిక్సీ పట్టేసిందంతా కూడా ఈ డ్రై ఫ్రూట్స్లో వేసేసి, అలాగే గసగసాలు చూసారా వేడికి అవి కూడా దోరగా వేగిపోయినాయి మాడకుండా వేసేసి, ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలపాలండి. మొత్తం అన్నీ కలిసేటట్టు, మొత్తం అన్ని ఐటమ్స్ కూడా బాగా కలిపేటప్పుడు కలిపేటప్పుడు మొత్తం అన్నీ కలిసేటట్టు ఒక చోటే కాకుండా మొత్తం అన్నీ కలపాలండి. లేకపోతే ఖర్జూరం కదా అలాగే ఉండిపోతాయి. బలవంతం ఉపయోగించాలండి ఇక్కడ మనం. ఇదిగో చేతికి అంటుకోకుండా ఉండాలంటే బాగా ఈజీగా మనకి అవ్వాలంటే ఒక స్పూను నెయ్యి చేతిలో వేసుకుని బాగా ఇదిగోండి ఇలాగ మొత్తం ఖర్జూరానికి పట్టేలాగా మొత్తం అంతా కలిపి ఇదిగో ఈ విధంగా అవ్వాలండి ముద్ద. ఇప్పుడు మనం లడ్డూలు చేసుకోవాలండి. ఒకే సైజులో ఈ లడ్డూలన్నీ చేసుకోవాలి.
అంతే, రెడీ అండి డ్రై ఫ్రూట్స్ లడ్డు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. కొత్త వారు చూసిన మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి, డైలీ ఇది ఒక లడ్డు తీసుకుంటే మంచిదని చెప్తున్నానండి. చాలా మంచిదండి ఇది. ప్రోటీన్ ప్రోటీన్ ఉంటుంది. హెల్త్ లే బాగాలేని వాళ్ళకి అందరికీ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా మంచిదండి ఇది. ఇది ఏంటంటే మనకి మనం చేసుకున్నాం కదండి, ఈ అన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువ అండి. తీపి కావాలంటే హనీ కూడా వేసుకోవచ్చు దీంట్లో. నేనైతే ఖర్జూరం ఒకటే వేసానండి, తీపి తక్కువ ఉండేలాగా.
హాయ్ అండి, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి ఇలాగా మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఓకేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.